सर सर ड्रोट रख लॉन्ग लीव लगती है लॉन्ग लीव लगती है magri <laughs> pain

రోడ్ గా టైమింగ్ బాగుందా సత్యానందో చాలా హ్యాపీగా ఉందండి ఈ సినిమా తీసుకున్నారు అందరూ హ్యాపీగా ఉండదని నవ్వాలని ఇదంతా చూస్తేనే చాలా హ్యాపీగా థియేటర్స్ కి రప్పించండి మీరు ఎలా థియేటర్స్ లో సినిమా చూస్తే మేము ఇంకా మంచి మంచి సినిమా తీయాలనిపిస్తుంది సో థ్యాంక్ యూ వచ్చేసిన నామజన జనార్దన్ 무조건 제스터 뭘 해야지 아, 성공을 바라는 사람들은 성공에 300만 원씩 투자할 것 같다고 하는데 아, 그네 외부 성공적인 제스터도 없으나 무조건 바라는 와중에 이 정도 투자마다 그나마 오늘은 좀 두터운 프로그램이었지만 팬들의 집중, 팬들의 집중하는 마음에 그런 제스터가 가능해. 안녕하세요. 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 અંદર બંધાયા અંદર બંધાયા અરે సో మచ్ సినిమాలు సపోర్ట్ చేస్తుంది మీ అందరి పేరున చాలా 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 థ్యాంక్స్ అండ్ ఈజీ గారు మాట్లాడతారు సుందరాఖండ్ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారు సో చూసిన వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ అండ్ చూడని వాళ్ళు తప్పకుండా ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ని చూసి ఇంకా ఆశీర్వదిస్తారని చూడండి నెక్స్ట్ ఇంకా ఫై ఆల్రెడీ స్క్రిప్ట్స్ అయితే రెడీగా ఉన్నాయండి ఏ ప్రాజెక్ట్ చేస్తున్నాను త్వరలో ఫైనల్స్ డెఫినెట్గా అండి అంటే ఒక మంచి కథ తీస్తే ఎప్పుడు ప్రేక్షకులు ఆదరిస్తారని జనాలు మళ్ళీ ప్రూవ్ చేస్తారు సో ఈ రెస్పాన్స్ చాలా హ్యాపీ సో ఇంకా అదే మెయిన్గా ఇంకా మెయిన్గా జనాలు థ్యాంక్స్ చెప్పడానికి మేము అందరం ఇలా వచ్చాము సో వెరీ హ్యాపీ అండ్ నాకు తెలిసి మేము అందరినీ సాటిస్ఫై చేసాం అనుకో డెఫినెట్గా అండి అంటే మంచి కథ తొరిస్తే తప్పకుండా చేస్తాం